శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. కన్యారాశి వారు చూసినట్టయితే ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే ఈ యొక్క హస్తాక్షత్రం నాలుగు పాదాలు, చిత్తాక్షత్రం ఒక రెండు పాదాలు కన్యారాశి చెందినవి. ఈ కన్యారాశి యొక్క స్థితి చూసినట్టయితే కన్యారాశి వారికి ఈ యొక్క కేతు జన్మస్థానంలో ఉన్న అత్యధికంగా కుజుడు పదకొండులో ఉండి యోగదాయకంగా ఉన్నారు. కాబట్టి చాలా అద్భుతంగా ఈ యొక్క మాసం ఉంది అని చెప్పవచ్చు కన్యారాశి వారికి. అట్లానే వీరికి కన్యారాశి వారికి తృతీయ చతుర్థమందు రవి సంచారం వల్ల తండ్రి గారు కొంత అనారోగ్యం ఉండే అవకాశం ఉంటుంది. తండ్రి గారు ఆరోగ్యం చూసుకోవడం మంచిది. అట్లనే వీరికి ఇంట్లో కానీ బయట కానీ సహకరించేవారు అత్యధికంగా ఉంటారు. అట్లనే పేరు బలాలు కూడా వీరికి అత్యధికంగా పేరు వేసిన వ్యక్తులైతే మంచిగా రాణింపు అనేది ఉంటుంది. ఇంకా బుధుడు కూడా వీళ్ళకి సహకరించే అవకాశం ఉంది. ఇంతవరకు మీడియా రంగంలో ఉన్న సొంతంగా వాళ్ళు ఏమైనా వ్యాపారం పెట్టుకోవాలనుకున్నా అద్భుతంగా గోచరిస్తుంది ఈ డిసెంబర్ మాసము. వ్యాపార రంగంలో ఒక అడుగు ముందరకేసి ముందుకెళ్ళే అవకాశం కూడా ఉంది. పంచమస్థానంలో శుక్ర సంచారం వల్ల సంతానం వల్ల కూడా అనుకూలంగా ఉంది. సంతానం వల్ల వీళ్ళకి లాభాలు వచ్చి సంతానం కూడా వీళ్ళకు మంచిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎక్కడైతే వీరు పేరును ఈ యొక్క వ్యాపార సంస్థల్లో కానీ సొంతంగా వ్యక్తిగతంగా కానీ వ్యాపారంలో ఉన్నవాళ్ళు కానీ అట్లా విద్యార్థిని విద్యార్థులు కానీ మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పంచమస్థాన శుక్రం వల్ల వీరితో పాటు వీళ్ళు సహకరించేటువంటి వారికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు అన్నీ లభిస్తాయి. అట్లానే మీకు ఈ యొక్క శుక్రుడు వల్ల అనుకూలమైనటువంటి అంశంగా గోచరిస్తుంది. ఆరులో శని ఉండడం వల్ల శత్రు పరాజయాన్ని చూస్తారు. రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో కావలసినటువంటి సమయంలో రుణం తీసుకోవటము, తద్వారా మీ కార్యక్రమం నెరవేర్చుకోవటం, దీర్ఘకాలికంగా అయిపోయిన కార్యక్రమాలన్నీ కూడా మళ్ళీ నెరవేరటము, మళ్ళీ నూతన గృహప్రవేశ గృహారంభాలు చేసేటువంటి వారికి కూడా అనుకూలమైన కాలంగా గోచరిస్తుంది. ఇటువంటివన్నీ కూడా శుభ కార్యక్రమాలు కూడా మళ్ళీ పునః ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. ఈ యొక్క డిసెంబర్ మాసంలో వీళ్ళకి సప్తమ స్థానంలో రాహు సంచారం వల్ల కొంతవరకు అపార్థాలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఒకటి చెప్తే అవతల మనిషి ఇంకోటి అర్థం చేసుకుని తద్వారా మీ వల్ల లబ్ధిని పొందే అవకాశం ఉంటుంది. మీకు మాత్రం నష్టం వచ్చే పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి వాళ్ళు అర్థం చేసుకునేది ఒకటి రెండు సగలుగా చెప్పి మళ్ళీ అర్థం చేసుకోవడం మంచిది. గురువు మీకు అనుకూలంగా నవమ స్థానంలో ఉండడం వల్ల, ఈ యొక్క దశమ స్థానంలో ఉండడం వల్ల అద్భుతంగా రాణిస్తుంది. గురువు యోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని ఆటంకాలు వచ్చినా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. దైవకృప మీ యందు ఉంది అని ఒక మంచిదైన అంశంగా గోచరిస్తుంది. అట్లా సజ్జన సాంగత్యము, కథా కాలక్షేత్రాలు, తీర్థయాత్రలు సందర్శన చేయడం కూడా చాలా అద్భుతంగా ఉంది. మొత్తం మీద కన్యరాశి వారికి అద్భుతమైనటువంటి కాలంగా గోచరిస్తుంది. కాబట్టి వీరు ఇంకా మంచి ఫలితాలు పొందటానికి కానీ ఈ యొక్క విష్ణుమూర్తి సందర్శన చేసుకోవటం, అట్లనే గణపతి క్షేత్ర దర్శనం చేయటం, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. మొత్తం మీద ఈ కన్యారాశి వారు ఈ యొక్క అద్భుతమైన కాలంగా డిసెంబర్ మాసం గోచరిస్తుంది. ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి అంశాలుగా గోచరిస్తుంది. ఇంతకాలం ఎంత ఇబ్బందులున్నా ఇప్పుడు ఇంకా అద్భుతంగా రాణించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఈ డిసెంబర్ మాసం నుంచి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ మార్గశిర మాసంలో ద్వాదశ రాశి వాళ్ళు అందరూ కూడా ద్వాదశ రాశి స్థితిలో ఉండేటువంటి నక్షత్రాదులు గ్రహాలు అనుకూలము కావాలి అనుకుంటే ఏదైతే మనకు ద్వాదశ రాశుల్లో కొంతవరకు ఒకటే ఒక కానీ రెండు గ్రహాలు కానీ విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నారు కాబట్టి రాబోయేటువంటి మార్గశిర మాసం అంతా కూడా ఎవరికి అయినా కూడా ఒక మంత్రాన్ని పఠిస్తూ తద్వారా నలభై రోజులు కానీ ముప్పై రోజులు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు విశేషంగా మార్గశిర మాసం వ్రత నియమాల్లో బ్రహ్మచర్యాన్ని కానీ పాటించి ఒక మంత్రాన్ని కనుక జపం చేస్తూ తదేకంగా ఉంటే ఫలితాన్ని తప్పకుండా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి మార్గశిర మాసంలో కఠోరంగా ఎవరైతే ఒక నియమబద్ధంగా అనేక దినములు కూడా కొన్ని మంత్రాలని పఠిస్తే కనుక అద్భుతంగా గోచరిస్తుంది. దానిలో కొన్ని దేవతా మంత్రాలు ఏమేంటి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి ఉంది కాబట్టి దత్తాత్రేయ స్వామి మంత్రాన్ని కానీ, అట్లానే హనుమద్ వ్రతం హనుమంతుడి యొక్క మంత్రం కానీ, ఎవరైనా అయ్యప్ప మాల దీక్ష వేసుకుంటే స్వామివారి యొక్క మంత్రాన్ని కానీ, అట్లానే వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవి కానీ ఈ మంత్రాలు ఒక దీక్షగా ఒక సంఖ్యాక్రమంగా చేసుకొని ద్వాదశ రాశుల వాళ్ళు ఏదైతే ఒక పట్టణంగా తీస్తారో వాళ్ళకి గ్రహాలు ఏవైతే చెప్పబడిందో ఆ గ్రహాలకు సంబంధించి ఆ జపాన్ని కనుక చేస్తే తప్పకంగా కఠోరంగా మార్గశిర మాసంలో ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ద్వాదశ రాశుల వాళ్ళు ముఖ్యంగా విష్ణుమూర్తి ప్రీతికి నైవేద్యంగా ఆ ఒక కట్టె పొంగల్ నైవేద్యం పెట్టడం వల్ల చాలా అద్భుతంగా గోచరిస్తుంది ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రీతిగా చేయటం వల్ల. అట్లాగే రాబోయే ఇంకా అనేక మాసాలు ఉన్నాయి మనకు, పంచాయతనంగా పూర్వకంగా ఆరాధన చేస్తే కనుక ఇది విష్ణుమూర్తి యొక్క మాసంగా గోచరిస్తుంది. కాబట్టి విష్ణుమూర్తికి విరివిగా ఆరాధన చేయటం వల్ల మనకు స్థితిని పెరగటము, అట్లానే దీర్ఘకాలికంగా జపం చేయటం వల్ల ఆ సిద్ధిని పొందడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి వారికి కూడా మనకు మహా పంచమహాపురుష యోగాలు ఉంటాయి. ఆ పంచమహాపురుష యోగాల్లో ఈ యొక్క శుక్రుడిచ్చేటువంటి మహర్దశలో శుక్రుడు గనక మనకు ప్రతికూలంగా మహర్దశలు అనుకూలంగా జరగాలి అంటే మాలవ్య మహాపురుష యోగం అంటారు దాన్ని. ఈ మాలవ్య మహాపురుష యోగాన్ని గనక శుక్రుడు నిర్దేశించేటువంటి యోగం. ఈ యోగం వల్ల ముఖ్యంగా ఆయుర్దాయాన్ని చూస్తే డెబ్భై ఏడేళ్ళ నుంచి డెబ్భై ఎనభై ఏళ్ళ వరకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శుక్ర మహర్దశ అనేకులు కూడా యోగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ శుక్రదశలో ఎవరికైతే జరుగుతున్నా కూడా ఆ రాబోయే ఈ యొక్క మాసం డిసెంబర్ మాసంలో శుక్రుడు అనుకూలంగా శని శుక్రుడు కలిసి రావటం అనేది మనకు చాలా యోగదాయకం. ఏంటంటే మీకు గ్రహాల్లో ఈ యొక్క శశి పురుష మహాయోగం ఇచ్చేది శనేశ్వరుడు, మాలవ్య మహాపురుషయోగం ఇచ్చేది శుక్రుడు. ఈ శని శుక్రుడు కలవటం వల్ల మనకు ఏమిటయ్యా లాభం అంటే, మొత్తం గ్రహ పీఠికలో తీస్తే మకర రాశి నుంచి పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి పదకొండవ స్థానం ఏం చూపుతుంది మనకు? లాభాన్ని, కాలపురుషాంగాల్లో లాభాన్ని ఇచ్చేటువంటి రాశిగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ శని శుక్రులు ఎక్కడైతే కలుస్తున్నారో ఆ యొక్క రకమైన కాంబినేషన్ తీసుకుంటే కనుక ఈ శని శుక్రుల కాంబినేషను చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైనా కూడా ఈ శని శుక్ర కాంబినేషన్ వల్ల ఏం జరిగే అవకాశం ఉంటుంది అని అంటే, ముఖ్యంగా నూతనమైన పరిచయాలు ఏర్పడుతూ ఆ పరిచయం ద్వారా స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ వాళ్ళ పరిచయాల వల్ల మనకు వ్యాపారం అనేది విస్తారంగా కలిసి రావటం అవకాశం ఉంటుంది. అట్లానే ఈ యొక్క యోగం ఇంకా ఏమిటంటే ఈ శని అండ్ శుక్రుడు కలవటం వల్ల మనకు అవయోగాలంటూ ఏముండవు. ఎందుకంటే ఇద్దరు మిత్రులే, మిత్రక్షేత్రంలో పరిపూర్ణంగా శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు. కాబట్టి ఈ శుక్రుడు శని కలవటం అనేది కూడా పుట్టబోయే శిశువులు ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉండి డెలివరీకి వెళ్ళేటువంటి వారికి కూడా ఈ శని శుక్రుల కలయిక అద్భుతంగా గోచరిస్తుంది. వీటి వల్ల వాళ్లకు కూడా ఉత్తరోత్తర మంచి వృద్ధి రేటు వచ్చి పురుష సంతానానికి కలిగే అత్యధికంగా లాభాలు చేకూరుతాయి. కాబట్టి శుక్రదశ ముఖ్యంగా కుంభానికి, మకరానికి, అట్లానే మేషానికి, మళ్ళీ మిథునము, వృషభము, తుల, కన్య ఈ రాసుల వారికి యోగాన్ని అద్భుతంగా ఇస్తాయి. మిగతా వాడికి మిశ్రమ యోగాలు ఉంటాయి. ఈ రాసుల వారికి యోగాన్ని బాగా ఉంటాయి రాబోయేటువంటి శుక్రమహర్దశలో. రాబోయేటువంటి శుక్రమహర్దశ ఈ యొక్క ద్వాదశ రాశి వాళ్ళకి చూసినట్టయితే శుక్రుడు ఇచ్చే ఫలితాలు ఏంటంటే భోగభాగ్యాలు, సిరి సంపదలు, అట్లానే మనకు ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహము కలత్రకారక గ్రహము, అట్లనే వ్యాపారంలో ఏదన్నా ప్రైవేటు వ్యాపారంగా చేసేటువంటి వారికి ఉద్యోగం స్థిరత్వము, లాభాలు చేకూరేది కూడా ఈ శుక్రుడు వల్లనే ఉంటుంది. అట్లనే ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ రంగం ఏదంతా కూడా శుక్రుడు యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుంది. అట్లనే మంత్రోపాసన దీక్ష, అట్లనే మనకు పెళ్ళిళ్ళైన అన్యోన్య దాంపత్యము, ఇవన్నీ శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాలుగా గోచరిస్తాయి. అట్లనే శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాలు విదేశీయానానికి కూడా చాలా యోగాన్ని ఇస్తాయి. వృత్తిరీత్యా మనకు ఏవైతే ఈ యోగం దానివల్ల లాభాలు చేకూరేటు కూడా ఈ శుక్రుడి వల్లే కలుగుతాయి. ఇదంతా కూడా మనం రాబోయే ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటున్నాయో తెలుసుకుందాం.